Guys, welcome to another mini vlog. నేను రోజు షూట్ చేస్తున్నట్టే షూట్ చేసుకుంటూ ఉంటుంటే సడన్గా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేసారనమాట. అండ్ the best part ఏంటంటే it's unplanned. కాకపోతే ఆ రోజు మా తమ్ముడు బర్త్డే, మా పిన్ని వాళ్ళ పెద్ద కొడుకు బర్త్డే అనమాట. వీడేవాడు birthday boy. Happy birthday to you. And birthday రోజు వచ్చారు కదా ఎలాగో అని చెప్పి డిన్నర్కి వెళ్దాం పదండి అని తీసుకొచ్చేసాను నేనే. అండ్ ఇక్కడికి వచ్చామంటే పట్నం హైవే అండ్ డ్రైవింగ్కి వచ్చామన్నమాట. ఫస్ట్ టైం వచ్చాము మేము అందరం. మా తమ్ముడు ముందు వచ్చాడు, సో వాడు రికమెండ్ చేశాడని వెళ్ళాము. Food was very good, ambience బాగుంది, టేస్ట్ కూడా బాగుంది అనమాట. అండ్ నేనైతే సో ప్యాంపర్డ్ కిడ్ అనమాట. పిన్ని ఉంటే అరౌండ్ నాకు పిన్నే తినిపిస్తూ ఉంటుంది, నేను వీడియో షూట్ చేస్తూ ఉంటాను కాబట్టి. And this is the ambience బయట, ఇందాక చూసింది రెస్టారెంట్ లోపల అనమాట. సో ఫుడ్ అయితే ఫుల్గా తిన్నాము. ఇంత చూసి ఇంత ఫుడ్ తింటారు అనుకోకండి, అన్ని షేర్ చేసుకుంటాం కాబట్టి కొంచెం కొంచెం తింటాం. అండ్ ఎప్పుడైనా మీరు French fries and ice cream తిని చూసారా, కాంబినేషన్ బాగుంటుంది. దాని తర్వాత బేకరీకి వెళ్ళి కేక్ తీసుకున్నాం అనమాట, because is birthday, Abhi birthday కాబట్టి. అండ్ ఇంటికి వచ్చేసి కేక్ కట్ చేపించా, మంచిగా కేక్ కూడా తినేసారు అనమాట. సో ఇదనమాట మా birthday celebration and dinner. So ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని స్టే ఉండండి. బాయ్.